సెంట్రల్ యూనివర్సిటీ భూముల విషయము మరి టీఆర్ఎస్ వాళ్ళు కావాలని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అయితే వాస్తవాలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు ఇచ్చినటువంటి భూములు. ఇది రెండు వేల మూడు వందల ఎకరాల భూమి సెంట్రల్ యూనివర్సిటీ కోసమని, స్టూడెంట్స్ భవిష్యత్తు కోసమని, మరి అన్ని రకాలుగా అన్ని విధాలుగా ఉపయోగపడడం కోసమే ఆనాడు ఇందిరాగాంధీ అమ్మగారు ఇచ్చినటువంటి భూమి. ఆ రెండు వేల మూడు వందల ఎకరాలలో వివిధ డిపార్ట్మెంట్లకు, వివిధ శాఖలకు అవసరాల నిమిత్తం మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి శాఖలకు ఇవ్వడం జరిగింది. మరి ఆ యూనివర్సిటీలో విద్యార్థుల కోసం వందల ఎకరాలు కేటాయించడం జరిగింది. ఆ యూనివర్సిటీకి ఈ నాలుగు వందల ఎకరాలకు సంబంధం లేదు. వాస్తవానికి ఆ నాలుగు వందల ఎకరాల భూమి రెండు వేల మూడులో చంద్రబాబు నాయుడు గారు బిల్లీరావు అనే ప్రైవేట్ సంస్థ ఓ కంపెనీకి ఆనాటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ నాలుగు వందల ఎకరాలు ఆయనకు ఇవ్వడం జరిగింది. అది నాలుగు వందల ఎకరాలు ఇచ్చిన తర్వాత మరి ఇచ్చేటప్పుడు ఆనాడు కేసీఆర్ గారు, బీజేపీ నాయకులు కూడా ఉన్నారు, మరి ఆనాడు లక్ష్మణ్ గారు ఉన్నారు, ఇదే కిషన్ రెడ్డి గారు ఉన్నారు, మరి వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఆ రోజు కూడా ఉన్నారు. ఆ రోజు కూడా వీళ్ళందరూ ఎమ్మెల్యేలే. మరి ఆనాడు ఎవరు సపోర్ట్ చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు బిల్లీరావు గారికి ఆ ప్రైవేట్ సంస్థ కంపెనీకి ఇచ్చేటప్పుడు ఈ రోజు మాట్లాడుతున్న నాయకులు ఆనాడు కూడా ఉన్నారు, కానీ ఎవరు కూడా ఒక మాట కూడా మాట్లాడలేదు. ఇది వాస్తవ విషయం. అయితే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన తర్వాత బిల్లీరావు అంటే ఆయన సంస్థ ఏదైతే కంపెనీ ఉందో ఆయన పెట్టినటువంటి కండిషన్లకు కట్టుబడి లేడు బిల్లీరావు అంటే ఆయన. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నేను ఈ నాలుగు వందల ఎకరాలు బిల్లీరావు గారు మీ కంపెనీకి ఇవ్వదలుచుకోలేదు, ఎందుకంటే నీకు పెట్టినటువంటి కండిషన్ కు నువ్వు కట్టుబడి లేవు కాబట్టి నీ కంపెనీకి ఈ భూమి నేను ఇవ్వడం లేదు అని చెప్పగానే బిల్లీరావు కోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టు హైకోర్టుకు వెళ్ళగానే హైకోర్టులో రెండు వేల ఆరులో అది కోర్టు కొట్టివేసింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున తీర్పు వచ్చింది. ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మరి సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టులో తీర్పు రాలేదు. సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంది. రెండు వేల మళ్ళీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యాడు. ఇదే కేటీఆర్ అనేటోడు IT minister. మరి వీళ్ళు బిల్లీరావు అనేటోడు సుప్రీంకోర్టులో వేసినప్పుడు ఇది ప్రభుత్వ భూమి, ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూమి అని చెప్పి మరి సుప్రీంకోర్టుకు ఎందుకు కొట్లాడలేదు, ఎందుకు అడ్వకేట్ పెట్టలేదు, ఎందుకు కొట్లాడలేదు అంటే కేసీఆర్ ముఖ్యమంత్రి కాబట్టి మీ ప్రభుత్వం తరపున అడ్వకేట్ పెట్టి ఈ భూమి కోసం మీరు వాదుపాలు చేయకూడదు అని చెప్పి కేసీఆర్ తోని కేటీఆర్ తోని ఈ బిల్లీరావు అనేటోడు ఒప్పందం కుదిరించుకొని ఐదు వందల కోట్లు కేసీఆర్ కు కేటీఆర్ కు ముట్ట చెప్పడం జరిగింది.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.